స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మాలధారణ వేసుకున్న అయ్యప్ప స్వాములకు తృతీయ భిక్షా కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు. తొలుత అయ్యప్ప పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. భిక్షదాతలుగా పచ్చా ఫణిరాజ్, లీలా సంతోషి దంపతులు, యార్లగడ్డ సతీష్, గ్రీష్మ దంపతులు మరియు పోలవరపు సాయి సీతారాం, నీలిమ దంపతులు దాతలుగా వ్యవహరించి పవిత్రమైన మాలధారణ వేసుకున్న స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు నారా శేషు భిక్షా కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొట్టు మధు, కొట్టు మనోజ్లు మాట్లాడుతూ భిక్ష ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలమని, భక్తి శ్రద్ధలతో 41 రోజులు ఎంతో పవిత్రంగా మాలలు వేసుకుని పూజలు చేసే అయ్యప్ప భక్తులకు, ఇతర మాలధారణ భక్తులకు అన్నదానం చేయడం భగవంతుడికి సేవ చేయడంతో సమానమని అన్నారు. అలాగే ఈ నెల 18వ తేదీన స్వాములకు భిక్ష అతి తక్కువ విరాళంతో పెట్టదలుచుకునే వారికి ఒక అవకాశాన్ని కల్పిస్తూ చిరు వ్యాపారులకు, మధ్యతరగతి కుటుంబాలకు అనువుగా ఉండేలా 5001 రూపాయికే భిక్ష పెట్టే అవకాశం ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మరియు మేయర్ నూర్జహాన్ పెదబాబు మరియు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప స్వాములు సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే భిక్షా కార్యక్రమానికి కొట్టు మధు వెంకట్రావు, మద్దుల శ్రీనివాస్ గోపాల, ఎడ్లపల్లి సుబ్బారావు, కొట్టు విజయశంకర్, కొట్టు మనోజ్ సత్య సాయినాథ్, దాసరి ప్రసాద్, నార్ని శ్రీనివాసరావు తదితరులు పూర్తి సహాయ సహకారాలు అందించడం అభినందనీయమని అన్నారు.
మరి మనకు కావాల్సినటువంటి 1,00,000 రూపాయలు ధనసాయం చేయడం జరిగింది. మరి మనకు అందరూ ఉచితంగా అందజేయడం జరుగుతుంది. మా కొట్టువారి కుటుంబ సభ్యుల తరఫున మా చిన్నాన్న గారు కొట్టు అప్పారావు పేపరు, గ్లాసులు ఇవన్నీ కూడా వారు అందజేయడం జరుగుతుంది. స్వామి స్వామి స్వామి. మరి మన కొండల గురుస్వామి గారికి చిరు సత్కారం. ముందు ముందు మరింత కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం విజయశంకర్ గారికి.
ఓం శ్రీ స్వామి. స్వాములందరూ తృప్తిగా ఆరగించాలి.
ఓం శ్రీ స్వామి సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
స్వామి శరణమయ్యప్ప. రామకోటి ప్రాంగణంలో గత కొన్ని సంవత్సరాల నుండి అయ్యప్ప స్వాములకు
భిక్షా కార్యక్రమం.
భిక్షా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది దాతలు, అలాగే మన కొట్టు మధు గారు, కొట్టు మనోజ్ గారి ఆధ్వర్యంలో ఈ భిక్షా కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి భిక్షా కార్యక్రమాలు, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నగరంలో ఇలా జరగటం మన నగరానికి చాలా మంచిది. అలాగే ఇలాంటివి చేయటం ప్రజలకి, నగరానికి మంచి జరుగుద్దని.
శరణం స్వామి శరణమయ్యప్ప. రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజ ఆధ్వర్యంలో తృతీయ వార్షికోత్సవంలో 21వ రోజు ఈరోజు భిక్షా కార్యక్రమం. మరి దాతలు, ధర్మకర్తల సహాయ సహకారాలతోటి మరి భిక్షా కార్యక్రమం నిర్విఘ్నంగా మరి ఎంతో అంగరంగ వైభవంగా మరి నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి చాలా దాతల సహకారం అన్నది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది ఏ ఒక్కళ్ళు చేసేది కాదు, ఒక మనిషితో అయ్యేది కాదు ఇది. అలాగే మా కమిటీ సభ్యులే కానివ్వండి, మరి దాతలే కానివ్వండి, ఎంతో చేయూతను బట్టి మరి రోజు వందలాది మంది స్వాములకి ఇక్కడ భిక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే మరి ఈ రామకోటి ప్రాంగణంలో ఎవరైతే భిక్ష పెట్టారో, ఇక్కడ ఎవరైతే భిక్షా ప్రదాతలు వ్యవహరించి వారు ఈ భిక్ష పెడుతున్నారో వారు కోరిన కోరికలు నెరవేరుతున్నాయని చెప్పని వారందరూ వచ్చి చెప్పడంతో మాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే కొంతమంది మాకు వివాహం జరగాలని చెప్పని ఆశీర్వదించడానికి కోరటం, అలాగే కొంతమంది మాకు సంతానం కలిగడానికి ఆశీర్వచనం చెప్పించడానికి కోరటం, మరి అలాగే కొంతమంది మాకు ఉద్యోగం రావాలని ఆశీర్వదించండి అని చెప్పని కోరటం, ఇలా కోరిన కోరిక ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ వాళ్ళు వచ్చి స్వామి ఈ కోరికతో భిక్ష పెట్టాము, మా కోరిక నెరవేరిందని చెప్పడంతో మరి అయ్యప్ప స్వామి అనుగ్రహ ఆశీస్సులు ఎలా ఉన్నాయన్నది మీ అందరికి కూడా మరి అర్థమయ్యే ఉంటుంది. అలాగే అయ్యప్ప స్వామిని ఎవరైతే నమ్ముకుంటారో వారిని అందరూ ఎక్కిస్తారన్నదానికి మరి ఇదే నిదర్శనం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప.